Srikakulam జిల్లాలో ఆర్ఎస్ఎస్ హిందూ సమ్మేళనానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి వక్తగా దక్షిణ మధ్య క్షేత్ర ప్రచారక్ భరత్ కుమార్ హాజరు కానున్నారు. 6000 మందితో ప్రోగ్రాం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హిందూ బంధువులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎచ్చర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు పిలుపునిచ్చారు.
గౌరవ అతిథిగా శ్రీ శ్రీనివాసరావు గారు, ముఖ్య అతిథిగా మన ఎచ్చెర్ల శాసనసభ్యులు శ్రీ నడుకుదిటి ఈశ్వరరావు గారు, ప్రధాన వక్తగా
ప్రారంభించినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ దినదిన ప్రవర్ధమానమై అనేక ఒడిదుడుకుల్ని ఎదుర్కొని 2025 నాటికి దేశంలో ఉండే అన్ని వర్గాల్లో కూడా సంఘ తాలూకా సిద్ధాంతాన్ని తీసుకెళ్ళి దేశం అభివృద్ధి పదంలో నడవడానికి కారణభూతమైనటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్. ఎప్పుడు కూడా వెనుతిరిగి చూడలేదు. అనేక ఒడిదుడుకులు వచ్చినప్పుడు కూడా అభివృద్ధి చెందుతూనే సుమారు కోటి పైన స్వయం సేవకులతో దేశంలో 84,000 శాఖలు, అంటే వ్యక్తిత్వ నిర్మాణం గురించి శాఖ నిర్మాణం, అంటే దేశం ముందు తర్వాతే నేను అనే ఉద్దేశంతో ఆయన ప్రారంభించిన సంస్థ ఇది. అనేక వర్గాలు వాటిలోకి కూడా దూసుకుపోయి ఈరోజు ఒక పెద్ద సామాజిక సంస్థగా వికసించి 100 సంవత్సరాలు ఈ శతాబ్ది మన విజయదశమి నాటికి 100వ సంవత్సరంలో అడుగు పెట్టడం జరిగింది. అందువల్ల ఈ సంవత్సరం అంతా కూడా ఈ 100వ సంవత్సరంలో ప్రతి గ్రామానికి కూడా, మండలం వరకు ఇంతకు ముందు తీసుకెళ్ళాము, ప్రతి గ్రామానికి కూడా సంఘ సిద్ధాంతం ఏమైతే కోరుకుంటుందో సంఘం, దేశం, జాతీయ భావాలు అంత ప్రతి పౌరుల్లో కూడా వికసింపజేయాలని ఉద్దేశంతో గ్రామ గ్రామానికి కూడా సంఘ సిద్ధాంతాన్ని తీసుకురావడానికి ఇప్పుడు ప్రతి మండల ఉపమండల స్థాయిలో కూడా హిందూ సమ్మేళనాలు నిర్వహించడం జరుగుతున్నది. అలాగే మన రణస్థలం ఉపమండలంలో ఈ Nadikudutipalem NER school of excellence play గ్రౌండ్లో రేపు శనివారం 6/12 అంటే డిసెంబర్ 6వ తేదీ సాయంత్రం 3 గంటల నుండి 5:30 వరకు హిందూ సమ్మేళనం పెద్ద ఎత్తున జరపడానికి నిశ్చయించడం జరిగింది. దానికి హిందూ సమ్మేళన సమితి కూడా ఏర్పాటు జరిగింది. దానికి ఏర్పాటుకి దానిలో అధ్యక్షుడిగా శ్రీ తేజాబాబు గారిని నియమించడం జరిగింది. వారు మిగతా కార్యక్రమాన్ని తీసుకుంటారు.
మన నియోజకవర్గంలో ప్రతి ఉపమండలంలో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన రణస్థలంలో దీనికి ఓ ప్రత్యేకంగా జరిపించాలని ఈరోజు రేపు డిసెంబర్ 6వ తేదీన, ఈ నెల 6వ తేదీన శనివారం నాడు మధ్యాహ్నం 3 గంటలకి ఈ కార్యక్రమాన్ని మన ఎన్ఈఆర్ స్కూల్ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రధాన వక్తగా శ్రీ భరత్ కుమార్ గారు దక్షిణ భారతదేశానికి ఆర్ఎస్ఎస్ ప్రముఖంగా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ భరత్ కుమార్ గారు, ప్రచారకంగా వ్యవహరిస్తున్నటువంటి భరత్ కుమార్ గారు మనకి ప్రధాన వక్తగా వస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరికీ కూడా, అందరమీ కూడా ఇది మన ఇంట్లో కార్యక్రమం అనే ఉద్దేశంతో మన పత్రికా సోదరులు, మీడియా మిత్రులను ముందుగా కోరుతున్నాను. ఇది మన కార్యక్రమం, మన దేశానికి చేస్తున్న పునాదుల్లో మనం కూడా పాలు పంచుకునే కార్యక్రమం ఇది. విరివిగా అందరిలోకి తీసుకెళ్ళి అందరికీ తెలియజెప్పి డిసెంబర్ 6న సుమారు ఒక 6000 మందితో, కనీసం ఒక 6000 మందితో ఈ కార్యక్రమాన్ని మన గ్రౌండ్లో నిర్వహించాలన్నది మన ఆలోచన. ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా సహకరించి దీన్ని ప్రజల్లో విరివిగా తీసుకెళ్ళి అందరినీ అక్కడ సంఘటితపరిచే విధంగా మీరందరూ ప్రయత్నం చేస్తారని ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఆలోచనగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మీ యొక్క సహాయ సహకారాలు పూర్తిగా అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని. ఎందుకంటే భరత్ గారు మొదటిసారి మన ప్రాంతానికి వస్తున్నారు.
క్షేత్రాధికారి.
క్షేత్రాధికారి, 4 రాష్ట్రాలకి ఆయన ప్రముఖంగా వ్యవహరిస్తున్నారు దక్షిణ భారతదేశానికి. అటువంటి వ్యక్తిని వస్తున్నప్పుడు విరివిగా ఎక్కువగా రారు కాబట్టి అటువంటి వాళ్ళు దీన్ని అందరినీ కూడా ప్రజలకి ఉపయోగపడే విధంగా మన హైందవ సమాజానికి చాలా దీని మీద ఒక
అవగాహన.
మంచి అవగాహన కలుగుతుంది. అటువంటి వ్యక్తిని వస్తున్నప్పుడు మనం ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలని, దీంట్లో ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం చేయాలని మీ అందరినీ కోరుతూ ఈ సమావేశానికి ఇచ్చేసినందుకు మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.